హలో అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి కొబ్బరి లడ్డూలు అండి. ఈ కొబ్బరి లడ్డూలు చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు, అలాగే హెల్తీ రెసిపీ కూడా ఇది. మరి ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి కొబ్బరి తురుము అయితే తీసుకోవాలి. ఇలా ఇప్పుడు కొప్పు కొలతల్లో అయితే చూపిస్తాను ఈ కొబ్బరి తురుముని. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టి దానిలోకి రెండు కప్పులు నిండుగా కొబ్బరి తురుము అయితే వేస్తున్నాను. నేనైతే ఒక పెద్ద సైజు కొబ్బరికాయనైతే తీసుకున్నాను. చిన్న చిన్నవిగా ఉన్నట్లయితే రెండు కప్పులు తురుము రావాలంటే రెండు కొబ్బరికాయలు అయితే తీసుకోవాలి. ఇలా కొబ్బరి తురుము వేసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఈ కొబ్బరిలో ఉన్న తేమంతా పోయేదాకైతే కంటిన్యూస్గా ఇలా గరిటతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్లేమ్లో పెట్టినా కలపడం మానేసిన మాడిపోతుందండి కొబ్బరి తురుము. చూసుకుంటూ కొబ్బరిలో ఉన్న తేమంతా పోయేదాకా ఇలా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసి పక్కన పెట్టేయండి. పెట్టిన తర్వాత మరొక ప్యాన్ పెట్టేసి ఏ కప్పుతో కొబ్బరి తురుము అయితే తీసుకున్నామో అదే కప్పుతో కప్పు పావు వరకు బెల్లం అయితే తీసుకోండి. ఈ బెల్లం కరగడం కోసం రెండు స్పూన్ల వరకు వాటర్ అయితే పోసుకోండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి బెల్లాన్ని వాటర్ కింద అయితే కరిగించాలి. పాకం అనేది ఏమీ రావాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇలా కరిగిన తర్వాత ఇందులోకి ఇలాచీ పౌడర్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకోండి. వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసి ఫ్రై చేసి పెట్టిన కొబ్బరి తురుముని అయితే ఇప్పుడు వేసేయటమే. ఇలా కొబ్బరి తురుము వేసేసిన తర్వాత బెల్లం వాటర్లో మొత్తం మిక్స్ అయ్యేలాగైతే తురుమును కలపండి. కలుపుకుంటూ లడ్డు చేయడానికి వీలుగా అయ్యేదాకైతే ఉడికించండి. ఈ బెల్లం వాటర్ కొబ్బరి తురుముకు పట్టి దగ్గరగా ఉడుకుతూ అయితే ఉంటుంది. చూడండి, ఇలా దగ్గరగా ఉడికినప్పుడు ఉండకొస్తుంది అన్నప్పుడు చూసుకుని ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు లడ్డూల కింద అయితే చేసేసుకోవడమే. ఇలా కొబ్బరి లడ్డూల్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. హెల్తీ రెసిపీ కూడా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు ఇలా చేసి పెట్టినట్లయితే. ఈ కొబ్బరి లడ్డూల రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మన Akhil Home style cooking అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మరెన్నో ఈజీ రెసిపీస్ని చూసేయండి.